ఎరా పనికి మాలిన పాస్టర్లారా, ఎక్కడ్రా, ఎక్కడ దాక్కున్నారా? పాపం పాస్టర్ ప్రవీణ్ మనశ్శాంతిగా కూడా చావకుండా, ఆయన ఆత్మ పరలోకానికి చేరకుండా ఆయన జీవితాన్ని పెంట పెంట చేశారు కదరా. అందరూ గెలికి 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 ఏదో హిందువులను ఏదో చేద్దాం అని అనుకుంటే అసలుకే ఎసరొచ్చి ఈరోజు ఆయన మీద సానుభూతి చూపించే వాళ్ళు కూడా తుప్పు అని ఉమ్మేసే పరిస్థితికి తీసుకొచ్చారు కదా. ఆయన జీవితాన్ని ఈరోజు తాగుబోతూ ప్రవీణ్గా మార్చేశారు ఆయన జీవితాన్ని. ఎరా హిందువులు ఏమి చేయని హిందువులపై ఏలెత్తి చూపించాలి, వాళ్ళని దూషించాలి అంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఎదురవుతాయో చూసారు కదా. సావు మీకే, ఆ సావు మీద రాజకీయాలు చేద్దామనుకుంటే ఆ పరువు నష్టము మీకే. చివరికి చచ్చినోడికి కూడా ఆత్మశాంతి కలక్కోకుండా చేశారు కదరా మీరు. మీ ఎదవ సన్నాసి వేషాలు ఈరోజు ఎటుపోయారా? ధర్నాకి కూర్చోలేదు. తాగుబోతు వీడియోలన్నీ బయటకు వచ్చేసరికి, సీసీటీవీ అసలు విషయాలు బయటకు వచ్చేసరికి అందరూ పోయి ఏ కంతలో మూతి పెట్టారా సన్నాసుల్లారా. ఇప్పుడు మాట్లాడరారా హిందువులని, హిందూ మతవాదులని చెప్పి మాట్లాడే సన్నాసులు ఎడిపోయారా? రోడ్డు మీద కూర్చొని మరి బైఠాయించి ఎహె ఇది బాగా దారుణంగా ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి మాట్లాడిన మాటలు నోర్లు మూతపడ్డాయారా? ఇప్పుడు రండ్రా బయటికి, ఇప్పుడు వచ్చి మాట్లాడండి. మీ ప్రవీణు మహా పత్తిత్తు అనన్న చెప్పి మాట్లాడారుగా, ఇప్పుడు తాగుబోతు వేషాలన్నీ బయటకు వచ్చినాయి, వచ్చి మాట్లాడండి. అది ఎవడి మీదో నిందలేద్దాం అనుకుంటే తిరిగి మన మీదే పడుతుంది. అర్థమైందిగా? ఇంకోసారి హిందువులతో పెట్టుకోవాలి అని అంటే వెనక ముందు ఆలోచించి పెట్టుకోండి, లేదంటే బరాబర్ గూటాన్ని దిగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.